హై డియర్ ఫ్రెండ్స్, చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఈ క్లాత్ గురించి మీకు చెప్పడమే కాకుండా ఒక స్పెషల్ నీడిల్స్ అనేవి వచ్చాయి. ఆ స్పెషల్ నీడిల్స్ అంటే ఏంటో, అసలు ఈ క్లాత్ అనేది పాత్ర ఏంటి మగ్గం వర్క్లో, అసలు దీని వ్యవహారం ఏంటో పూర్తిగా తెలుసుకుందాం my dear friends. ఖచ్చితంగా మీరు ఈ వీడియో చివరి దాకా చూడండి, మీకు అర్థమవుతుంది. డియర్ ఫ్రెండ్స్, ఈ క్లాత్ కింద ముందు ఒక విషయం అనేది ఏంటంటే స్పెషల్ నీడిల్స్ గురించి తెలుసుకుందాం. స్పెషల్ నీడిల్స్ అంటే ఏంటి అనేది తెలుసుకున్న తర్వాత ఆ క్లాత్ గురించి తెలుసుకుందాం my dear friends. ఈ స్పెషల్ నీడిల్స్ అని చెప్పి ఎందుకు చెప్తున్నాను, రెండు బ్లూ కలర్ మార్కింగ్స్ ఉన్నాయి, ఎందుకు కారణం ఏంటనేది ఒకసారి తెలియపరుస్తాను చూడండి. చూడండి డియర్ ఫ్రెండ్స్, జాగ్రత్తగా చూడండి. ఇవి సన్న బీడ్స్ అన్నమాట. అంటే సన్న బీడ్స్ అనేవి ఉన్నాయి. ఇవి ఈ సన్న బీడ్స్కి సూదులు అనేవి యూజ్ చేయడానికి మేము నేర్పించబడే సూదులు అనేవి చాలా సన్న సూదులు అయితేనే ఈ సూదుల్లోకి వెళ్తాయి అన్నమాట. చూడండి డియర్ ఫ్రెండ్స్, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏంటంటే మేము అందజేసే హై క్వాలిటీ సూదులు అనేవి ముంబై సూదులు. ఇవి ముంబై సూదులు అనమాట. ఇవి ఈ సెట్ అనేది ఈ మూడు కలిపి ఒక సెట్ అనేది మేము అందజేస్తున్నాము. కానీ ఈ సూది ఎక్కడి నుంచి వచ్చింది అంటున్నారా? ఇది స్పెషల్ సూది అనమాట. స్పెషల్ సూది అంటే స్పెషల్గా ఏంటంటే చూడండి డియర్ ఫ్రెండ్స్, ఇవి మేము అందజేసే ముంబై సూదులు హై క్వాలిటీ సూదులు అనమాట. దీంట్లో ఒక సెట్ అని మీకు ఇస్తున్నాం. ఈ సూదులు, ఈ మూడు రకాల సూదులు. ఈ నాలుగో రకం సూది ఏంటి అని మీరు అడుగుతున్నారు కదా, ఇది స్పెషల్ సూది అనమాట. స్పెషల్ సూది అంటేనే ఎందుకు ఫస్ట్ ఈ సూదులు ఇస్తున్నాం, ఇది స్పెషల్గా ఎందుకు ఇస్తున్నాం అని చెప్పి మీరు ఆలోచన రావచ్చు. దానికి ఏంటంటే వివరణ ఏంటంటే ఇది కొంచెం బండగా ఉంటుంది. ఇది కొంచెం బండగా ఉంటుంది అనమాట. ఎందుకు ఉండిద్దంటే ఇది మీరు కుట్టేటప్పుడు నేర్చుకున్న వాళ్ళు, కొత్తగా కుట్టేవాళ్ళు సూది అనేది ఇరగకూడదు అని చెప్పి ఈ సూది అనేది ఇస్తాం మేము. ఇది నార్మల్గా మామూలు సూదియే, కానీ స్పెషల్ సూది అంటే ఇది చాలా సన్నగా ఉంటుంది. ఈ మూతి అనేది చాలా సన్నగా అంటే దేనికి పనిచేసిద్ది స్పెషల్ సూది అనేది ఒకసారి చూపిస్తాను చూడండి, మీకు అర్థమవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది ఏంటంటే ఇవి సన్న బీట్స్ అనమాట. సన్న బీట్స్కి ఇలా ఇలా అంటే చూడండి నీట్గా చేయంగానే ఇలా ఇలా అనంగానే మీరు చూడండి ఎలా ఎక్కేసాయి, ఎంత బాగా ఎక్కాయి సూదులోకి. ఈ సన్న బీట్స్ అనమాట, చాలా సన్న సన్న బీట్స్ ఇవి. మీకు ఎలా కనిపిస్తున్నాయో తెలియదు కానీ వీడియోలో ఇవి చాలా సన్న బీట్స్కి కూడా ఈ స్పెషల్ సూది అనేది ఉంటుంది. అంటే చాలా సున్నితంగా ఉంటుంది ఈ సూది అనేది, సన్నగా ఉంటుంది. మీకు ఈ సూది అనేది ఏంటంటే మీరు వర్క్ అనేది హ్యాండ్ అనేది ఫ్రీ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా మీకు ఈ సూది కావాలి అంటే సన్న బీట్స్ అనేవి మేము కుట్టలేకపోతున్నాం, ఇది వర్క్ అనేది మార్కెట్లో చాలా డిమాండ్ ఉంది, ఖచ్చితంగా ఈ వర్క్ అనేది మేము చేయాలి సన్న సూది వర్క్ అనేది అని మీరు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు మా ఏదైతే నంబర్ కనిపిస్తుంది కదా ఆ నంబర్కి మెసేజ్ చేయండి, వాట్సాప్ మెసేజ్. ఏమని అంటే స్పెషల్ సూది కావాలి అని చెప్పి చేయండి. హై క్వాలిటీ ముంబై సూదులు అనేవి మేము అందజేస్తాం. దీని ద్వారా వర్క్ అనేది తొందరగా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మేము అందజేసే సూదుల్లో ఒక సూది అనేది మీరు ఇలా చేస్తే మాత్రం ఆ సన్న బీట్స్ అనేవి ఎక్కవు. ఎందుకు ఎక్కువ అంటే కొంచెం మందంగా ఉంటుంది ఈ ఏదైతే అది సూది అనేది. ఈ సన్న సూదులకి స్పెషల్ సూదులు ఉంటాయన్నమాట. సన్నవి అంటే చాలా చాలా సన్న బీట్స్ అనేవి ఎక్కడానికి. ఇది చూడండి, మేము అందజేసే సూదులు ఒక సూది, ఇది zardosi ఎక్కిద్ది, కానీ ఈ సన్న బీట్స్ అనేవి ఎక్కువ, చాలా ఇబ్బంది పెడతాయన్నమాట. అది దీనికి ఉన్న దానికి తేడా వేరియేషన్ అనేది తెలుస్తుంది కదా. ఆ సూదికి ఈ సూదికి వేరియేషన్ అదే, సన్న సూదులు అనేవి దానికి యూజ్ అవుతాయి.
చూడండి ఫ్రెండ్స్, ఇది కొంచెం బండగా ఉండిద్ది సూది అనేది. ఏదైతే ఇది మూతి కనిపిస్తుంది చూసారా, ఇది అనేది కొంచెం బండగా ఉండిద్ది. ఇది ఏంటి సన్నగా ఉండిద్ది అనమాట. సన్నగా అంటే ఏ సన్న సన్న బీడ్స్ కూడా మీకు ఈజీగా సులభంగా వెళ్ళిపోతాయి. చూడండి మీకు చూపిస్తున్నాను. ఈ స్పెషల్ సూది అనేది దాని గురించి ఏంటంటే స్పెషాలిటీ అనేది ఇలా కొంచెం ఈజీగా మీకు అర్థమైపోతుంది. అసలు ఇక్కడ అనేది మీకు అర్థమవుతుంది. ఈ బీడ్స్ అనేవి పూర్తిగా ఎక్కేసాయి చూసారా, ఇలా అనేది ఎక్కుతాయి అనమాట. ఈ సన్న సూది, ఇది సూది అనేది కేవలం ఏంటంటే స్పెషల్ నీడిల్స్ అనమాట. స్పెషల్ నీడిల్స్ అనేవి మీకు చక్కగా సన్న సన్నవి కూడా ఎక్కేస్తాయి అనమాట. చాలా సన్నగా ఉంటుంది ఇది, చాలా సున్నితంగా ఉంటుంది. ఖచ్చితంగా ఈ స్పెషల్ నీడిల్ గురించి మీకు అర్థమైందని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఇప్పుడు క్లాత్ గురించి వెళ్దాం. చూడండి డియర్ ఫ్రెండ్స్, ఈ క్లాత్ అనేది ఏంటంటే మీకు కంఫర్టబుల్గా ఉంటుంది. ఎక్కడ వస్తువులు అనేవి పోకుండా నీట్గా ఇలా పెట్టి ఇక్కడే పక్క పక్కన అనేది ఇలా తీసుకుని సూదిలోకి ఇలా నీట్గా తీసుకుని ఇలా పక్కనే పక్కనే ఇలా పెట్టుకుని చక్కగా చమ్కీ కూడా ఇలా నీట్గా ఇలా అని తీస్తే దీనికి ఏం తగలకూడదు, నీట్గా చమ్కీ అనేది వచ్చేయాలి. ఈ క్లాత్ అనేది అలాంటిది my dear friends. ఈ క్లాత్ అనేది రోల్ ఎలాంటిదంటే ఈ వర్క్లో చాలా చాలా అవసరమైన క్లాత్ ఇది. ఈ క్లాత్ లేకపోతే వర్క్ అనేది అసలు సాగదు. ఈ క్లాత్ లేదనుకోండి, ఈ క్లాత్ అనేది ఒరిజినల్ క్లాత్ అనేది ఏముంటుందంటే ఇలా నార్మల్గా మెటీరియల్ లేకుండా మీరు ఇలా పెడితే ఫ్యాన్కి ఎగరదు. ఫ్యాన్కి ఎగిరిపోయిందంటే అది డూప్లికేట్ క్లాత్ అనమాట. ఇవి ఖచ్చితంగా ఏంటంటే ఈ క్లాత్ గురించి ఏంటంటే చాలా చాలా అవసరం ఈ క్లాత్ అనేది. ఇది మెటీరియల్ క్లాత్ అంటారు దీన్ని. ఇలా నీట్గా చూడండి, మీకు దగ్గరలో ఇలా పెట్టుకుని దగ్గరగా ఇలా ఏదైనా zardosi కానీ ఏదైనా ఇలా పెట్టుకుని నీట్గా అనేది ఇలా మీరు వర్క్ అనేది చేసుకోవచ్చు. ఈ క్లాత్ అనేది యూజ్ అవుతుంది. ఈ క్లాత్ గురించి పూర్తి వివరాలు అనేవి నేను చెప్తాను. ఈ క్లాత్ని రెండు రకాలుగా యూజ్ చేయవచ్చు, ఎలా యూజ్ చేయవచ్చు అనేది కూడా చూపిస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. చూడండి డియర్ ఫ్రెండ్స్, క్లాత్ అనేది ఇంత పెద్దది వస్తుంది. ఈ క్లాత్ అనేది ఇది చాలా ఒరిజినల్ క్లాత్ అనమాట. ఇది అనేది కంపల్సరీగా ఏంటంటే ఇది ఎక్కువ మెటీరియల్ వేసుకున్నప్పుడు మీరు ఇబ్బంది పడకుండా ఏం చేయాలంటే ఇలా పట్టుకోవాలి. ఇలా పట్టుకుని ఇలా చేయాలి. ఇలా అనేది ఇలా పెట్టి ఇటు చూడండి, ఈ పక్క అనేది ఇలా ఫోల్డ్ చేసి నీట్గా ఇక్కడ అనేది ఇలా జమ చేసి నీట్గా ఇక్కడ చూడండి, ఈ రెండు కలిపేయాలి. కలిపేసిన తర్వాత ఇలా అనేది పట్టుకోవాలి. పట్టుకుని ఏం చేయాలి, ఇక్కడ 10 నెంబర్ సూది అనేది తీసుకోండి. 10 నెంబర్ కాదు, 9 నెంబర్ సూది అనేది తీసుకోండి. తీసుకుని ఇక్కడ అనేది ఇలా పెట్టి హోల్కి ఇలా పెట్టండి. పెట్టిన తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను చూడండి జాగ్రత్తగా, ఇలా అనేది సూది ఫిట్ చేసేయండి. ఇక్కడ చేసేయం కానీ ఏమైంది, ఇది అనేది వెనక్కి ఇలా చేసేయండి, మెటీరియల్ అంతా వెనక్కి చేసేయండి. చేసేసి ఇప్పుడు చూడండి దీంట్లో నుంచి ఇలా ఇలా కనిపిస్తుంటుంది. చూడండి ఫ్రెండ్స్, సన్న సూది అనేది తీసుకున్నాను. తీసుకుని ఇలా చెయ్యి అనేది ఇలా పెట్టాను. పెట్టిన తర్వాత ఇలా అంటున్నా చూడండి, అనిన తర్వాత ఎంత వస్తాయి చూడండి, ఈజీగా మీకు ఎక్కేస్తున్నాయి సూదిలోకి. ఇలా అనేది ఎక్కించుకోవాలి. ఎక్కించుకున్న తర్వాత పూర్తిగా చూడండి, ఇలా అనేది చెయ్యి అనేది పెట్టి నీట్గా ఇలా అనేది మీరు లోపల ఇలా అంటే ఏం లేదు, ఒక్కసారి చూడండి మీకు అర్థమవుతుంది ఎలా ఎక్కేసాయి చూసారా, నీట్గా ఎక్కేసాయి. ఇలా అనేవి ఎక్కేస్తాయి అన్నమాట. ఏం చేయాల్సిన అవసరం లేదు, మీరు ఇలా అనేది నీట్గా ఇలా అంటే చాలు. చెయ్యి ఇలా కిందకి పెట్టి ఇలా చేస్తే ఎలా ఎక్కుతున్నాయి చూసారా సూదికి, అలా అనేది ఎక్కేయాలి సూది మొత్తం.
చూడండి, సూదిలో ఏం లేవు. ఇలా అనేది చేయి పెట్టి నీట్గా ఇలా అనేది 1 2 3 4 5 6 ఒక్కొక్కరు 3 సార్లు కూడా 3 సార్లలో కూడా వెళ్ళిపోతాయి అన్నమాట. సూదులోకి నిండుగా వచ్చేస్తాయి ఇవి అనేవి. అర్థమైంది కదా? ఇలా అనేవి ఎక్కించుకోవాలి. ఏదైనా మీరు ఇలా కిందకి అన్నీ తీసేసి ఒక్కసారి ఇలా 1 2 3 4 3 సార్లు అంటే చాలు, ఫుల్ అయిపోతాయి అన్నమాట. ఇలా అనేది ఎక్కించుకుని నీట్గా అనేది వర్క్ అనేది చేసుకోవడానికి చాలా చాలా తొందరగా వర్క్ అవుతుంది ఈ క్లాత్ వల్ల. ఈ క్లాత్కు ఉన్న విషయం ఏంటంటే అలాంటిది my dear friends. ఖచ్చితంగా మీరు చూడండి, నీట్గా కుడుతున్నాను చూడండి, ఎంత ఈజీగా అనేది కుడుతున్నానంటే ఆ సన్న సన్న బీట్స్ అనేవి ఇలా అనేవి నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. వెళ్ళాలంటే ఏం చేయాలి, ఈ క్లాత్ అనేది ఉండాలి. ఈ క్లాత్ అనేది దీంట్లో ఇలా చేయి పెట్టుకుని నీట్గా ఇలా 1 2 3 4 అలా అంటే చాలు, ఇలా అనేవి వచ్చేస్తాయి. వచ్చేసిన తర్వాత ఆ బీట్స్ అనేవి నీట్గా ఇలా వచ్చిన తర్వాత ఫుల్ అయిపోయిన తర్వాత మీరు ఏం చేయాలంటే ఆ బీట్స్ అనేవి నీట్గా మీరు ఇలా కుట్టుకోవాలి. కుట్టుకుంటే ఇలా మీకు ఈజీగా ఉంటుంది వర్క్ అనేది. చాలా చాలా ఈజీగా మీరు వర్క్ చేసుకోవచ్చు.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
వర్క్ అనేది.
చేసుకోవడమే కాకుండా ముందుకు అనేది చాలా చాలా ఫాస్ట్గా చేసేవచ్చు ఈ వర్క్ అనేది. మేము అందజేసే హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల ఆ వర్క్ అనేది సాధ్యమవుతుంది my dear friends. ఖచ్చితంగా ఈ నెంబర్కి WhatsApp SMS చేయండి. దీని ద్వారా వర్క్ అనేది చాలామంది తొందరగా నేర్చుకున్నారు, చాలా ఈజీగా నేర్చుకున్నారు. అందుకని ఈ మెటీరియల్ క్లాత్ అనేది కావాలన్నా కూడా ఖచ్చితంగా మీరు ఈ వాట్సాప్కి నంబర్కి అనేది మెటీరియల్ క్లాత్ అని చెప్పి మెసేజ్ పెట్టండి. ఈ మెటీరియల్ క్లాత్ అనేది మీ దగ్గరలో ఎక్కడైనా దొరికిద్ది. దయచేసి మీరు ఇవి మంచి క్వాలిటీ అని చెప్పి తీసుకోండి. దీంట్లో 4-5 రకాలు ఉన్నాయి, ఆ రకాలు వద్దు. దయచేసి మీరు ఒకటి గమనించండి, ఈ క్లాత్ అనేది గాలికి ఎగరకూడదు. ఎగిరిందంటే డూప్లికేట్ అనమాట, ఇలా ఉండిపోవాలన్నమాట. దీంట్లో మెటీరియల్ అనేది ఎగిరింది అనుకోండి, చిన్న భిన్నం అయిపోతుంది మెటీరియల్. దాంతోపాటు ఇంకో విషయం చెప్తున్నాను చూడండి, ఇలా అనేది మెటీరియల్ తీసేటప్పుడు దానికి ఒక దారం ఇలా తగిలి ఇలా తగిలి ఇలా ఇలా ఎగిరిపోతుంది అనమాట. అంటే సూదికి దారం తగిలిపోయి ఈ ఏదైతే ఇక్కడ గుచ్చుకోగానే ఇలా అని వచ్చేది క్లాత్, ఇదంతా చిన్న భిన్నం అయిపోతుంది మెటీరియల్. అంటే ఇక్కడ క్లాత్కి అనేది ఏది కూడా మీకు దారం పట్టకూడదు. దారం అంటే ఏంటి, ఈ క్లాత్ లాగా ఉంటే దీంట్లో గుచ్చుకుంది అనుకోండి దారము, ఈ సూది సహా లెగిసిపోయింది పైకి, లెగంగానే మెటీరియల్ అంతా చిన్న చిన్న భిన్నం అయిపోతుంది. దయచేసి అలాంటి క్లాత్ కూడా ఈ క్లాత్ మెటీరియల్ క్లాత్ అనేది కానే కాదు. మీరు దయచేసి ఒరిజినల్ అనేది తీసుకోండి.
లేని పక్షంలో మాకు మెసేజ్ చేయండి, ఖచ్చితంగా మేము అందజేస్తాం my dear friends. Okay my dear friends, ఇక్కడతో అనేది స్పెషల్ సూది గురించి మీకు పూర్తిగా అర్థమైందని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇక వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఈ మెటీరియల్ క్లాత్ అనేది చాలా చాలా అవసరమైనది. ఇది ఒక్కసారి తీసుకుంటే 7-8 సంవత్సరాల దాకా అలాగే ఉంటుంది. ఈ క్లాత్ అనేది తీసుకొని
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా, అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి 100% గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి 13,000 మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి, వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్ని చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం వర్క్ ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణ లోగో ఉంది కదా స్టార్టింగ్, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి.
ఫ్రెండ్స్ చూడండి, మీరు యాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ స్టార్టింగ్ కోర్స్ అని చూసారు బ్లూ కలర్లో, ఈ కోర్స్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మీకు మగ్గం వర్క్లో రాధాకృష్ణుల బొమ్మతో ఇలా వస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత పైన ఓవర్ వ్యూ కంటెంట్ అని చూసారు, ఇక్కడ ఓవర్ వ్యూ కంటెంట్, ఈ కంటెంట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు వీడియోస్ అన్నీ వస్తాయి. స్టార్టింగ్ డెమో వీడియోస్ అని ఉన్నాయి చూడండి, డెమో, ఈ డెమో నొక్కండి. ఇక్కడ మీకు డెమోస్ అన్నీ కనబడతాయి. స్టార్టింగ్గా ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మొత్తం మ్యాటర్ అర్థమవుతుంది. ఇదేంటంటే మీకు క్వాలిటీ అడుగుతుంది, ఏ క్వాలిటీలో కావాలనేది. బెస్ట్ క్వాలిటీలో చూడండి నెట్ ఉంటే, లేకపోతే ఏ క్వాలిటీ చూడండి.
మనకి క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది. ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా, thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.